రేపే simhachalam అప్పన్న గిరి ప్రదక్షిణ. భయంతో హడలెత్తిపోతున్న భక్తులు. ఎందుకంటే విశాఖలోని ప్రసిద్ధ పుణ్యక్షేత్రం simhachalamలోని గిరి ప్రదక్షిణకు సమయం దగ్గర పడుతున్న వేళ ఏర్పాట్లు ముమ్మరం చేస్తున్నారు. ఇక ఈ నెల 9వ తేదీన గిరి ప్రదక్షిణ మొదలై 10వ తేదీ వరకు ముగిస్తుంది. ఇక 32 కిలోమీటర్ల పొడవున ఉన్న సింహగిరి చుట్టూ భక్తులు ప్రదక్షిణ చేసి స్వామివారిని దర్శించుకోవడం ఆనవాయితీ. సింహాద్రి అప్పన్న గిరి ప్రదక్షిణ చేయడానికి ప్రతి సంవత్సరం లక్షలాది మంది భక్తులు తరలి వస్తుంటారు. గత ఏడాది 10 లక్షల మంది గిరి ప్రదక్షిణ పాల్గొన్నారు. ఈసారి అంతకు మించి అనేలా 15 లక్షల మంది ఈ కార్యక్రమంలో పాల్గొంటారని అధికారులు అంచనా వేస్తున్నారు. గిరి ప్రదక్షిణలో పాల్గొనే భక్తులు కొండ దిగువన తొలి పవనించే వద్ద కొబ్బరికాయ కొట్టి ప్రదక్షిణ ప్రారంభిస్తారు. అందుకోసం భక్తుల సౌకర్యార్థం భారీ రేకు షెడ్లు తాత్కాలిక నిర్మాణాలు చేస్తూ ఉన్నారు. గిరి ప్రదక్షిణ కోసం దేవస్థానం అధికారులు భారీ ఏర్పాట్లు చేస్తున్నారు. గిరి ప్రదక్షిణ వేళ ఎక్కడికక్కడ భక్తుల కోసం విశ్రాంతి షెడ్లు, మొబైల్ టాయిలెట్స్ ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ క్రమంలో తొలి పావంచ వద్ద భక్తుల విశ్రాంతి కోసం ఏర్పాటు చేసిన భారీ రేకుల షెడ్డు ఒక్కసారిగా కూలిపోయింది. షెడ్ పునాదుల్లో కాంక్రీట్ వేయకపోవడం, బరువు ఎక్కువగా ఉండటంతో ఈ షెడ్లు ఒక్కసారిగా భారీ శబ్దంతో కూలిపోయాయి. దీంతో ఒక్కసారిగా ఆంధ్రలో తీవ్ర కలవడం నింపింది. అయితే అదృష్టవశాత్తు షెడ్ క్రింద ఆ సమయంలో ఎవరూ లేకపోవడం పెద్ద ప్రమాదం తప్పింది. అయితే ఈ ప్రమాదంపై భక్తులు ఆందోళన చెందుతున్నారు. గత ఏడాదికి మించి వారి ఏర్పాట్లు చేస్తున్నామని చెబుతున్నారు అధికారులు. తాత్కాలిక షెడ్ల నిర్మాణం సరిగ్గా నిర్వహించలేదని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. కలెక్టర్ ఈ ఘటనపై సీరియస్ అయ్యారు. తాత్కాలిక నిలిపివేసేలా ఆదేశించేలా కలెక్టర్ సిబి బగ్చి సూచించారు. దీంతో కూలిపోయిన నిర్మాణాలు తొలగిస్తున్నట్లు త్రినాథరావు ఆలయ ఈవో తెలిపారు. ఇటీవలే చందనోత్సవం సమయంలో జరిగిన ప్రమాదంలో 7 భక్తులు మృతి చెందిన విషయం అందరికీ తెలిసిందే. దీంతో అప్పుడు అధికారుల తీరుపై విమర్శలు వినిపించాయి. ఇది మరవక ముందే గిరి ప్రదక్షిణ ఏర్పాట్లు సాగుతున్న ఈ సమయంలో ఇలా జరగడంతో ప్రజలు ఆందోళన చెందుతున్నారు. ప్రస్తుతం ఇలాంటి ఉత్సవాలకు కనీస భద్రతా ప్రమాణాలు పాటించే విధంగా చర్యలు తీసుకోవాలని భక్తులు డిమాండ్ చేస్తున్నారు. లక్షలాది మంది ప్రజలు పాల్గొనే గిరి ప్రదక్షిణలో ఇటువంటి సౌకర్యాలు నిర్మాణంలో నిర్లక్ష్యం ఏంటని ప్రశ్నిస్తున్నారు. రేకు షెడ్లు నిర్మాణం ప్రత్యామ్నాయాలపై దృష్టి పెట్టారు అధికారులు. గతంలో గోడ కూలిన ఘటనలో 7 భక్తులు ప్రణాళిక కోల్పోయి నేపథ్యంలో అధికారుల ప్రత్యేక జాగ్రత్తలు తీసుకుంటున్నారు. ఎలక్ట్రికల్ ఫైర్తో పాటు మిగతా అన్ని శాఖల నుంచి ఏఎన్ఓసీల ప్రత్యేకత అంటే అది పొందిన తర్వాత ఏర్పాట్లు ప్రకటబందీగా చేస్తున్నామన్నారు. అయితే కలెక్టర్ హరిశ్చంద్ర ప్రసాద్ ఇప్పటికే గోడ కూలిన ఘటనలో ఇంకా భక్తుల్లో భయాన్ని విడలేదు. ఇప్పుడు తాజాగా రేకుల షెడ్ కూలిపోయింది. నిర్మాణం జరుగుతున్న సమయంలో షెడ్ కూలిపోయింది కాబట్టి సరిపోయింది. అదే భక్తులంతా giri ప్రదక్షిణకు వచ్చి తొలి పావంచ వద్ద చేరుకున్న సమయంలో ఈ షెడ్డు కూలినట్లయితే పరిస్థితి ఏంటనేది ఇప్పుడు భక్తుల్లో ఉన్న ఆందోళన. ప్రభుత్వం అధికారులు తక్షణమే స్పందించి ఆలయంలో పటిష్ట భద్రత చర్యలు చేపట్టాలని డిమాండ్ వ్యక్తమవుతుంది. మొత్తానికి ఈ గిరి ప్రదక్షిణకి ఇప్పుడు 15 లక్షల మంది భక్తులు కూడా తరలి వస్తున్నారన్నట్టుగా ఇప్పుడు వారి అంచనా. ఈసారి మరి భారీ భద్రత ఏర్పాట్లు కూడా ముమ్మరంగా చేస్తున్నారు.